హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? చాలా సింపుల్గా తక్కువ టైంలో టేస్టీ టేస్టీగా చికెన్ హండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దామండి. మరి ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేసేయండి. మరి ఈ రుచికరమైన చికెన్ హండి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా చికెన్ హండీకి చికెన్ తీసుకోవాలండి. నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నాను, మీరు బోన్తో కూడా తీసుకోవచ్చండి. ఇలా చికెన్ తీసుకొని శుభ్రంగా ఒక 3 టైమ్స్ వరకు వాష్ చేసేసుకోండి. చికెన్ సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే సాల్ట్ వాటర్లో 1 అవర్ పాటు పెట్టేసుకోండి. మనం చికెన్ ముక్క తినేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఫుల్ గరం మసాలా యాడ్ చేసేసుకొని ఓ బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకోండి. చాలా సింపుల్ మెథడ్లో చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మనం చికెన్తో రకరకాలుగా ప్రిపేర్ చేసుకో ఉంటామండి, కానీ ఈ చికెన్ హండి టేస్ట్ ఒక్కసారి చూసారంటే ఆహా అనాల్సిందే అండి. ఇప్పుడు పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసేసుకొని ఈ ఉల్లిపాయ కూడా చక్కగా వేపుకుందామండి. చక్కగా ఉల్లిపాయ ఇలా మగ్గుతున్నప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలియబెట్టుకుందాము. కర్రీలో సాల్ట్ యాడ్ చేసేటప్పుడు కాస్త తక్కువగానే యాడ్ చేసుకోండి. మీరు చికెన్ సాఫ్ట్గా ఉండాలి అనుకున్నప్పుడు సాల్ట్ వాటర్లో యాడ్ చేస్తుంటే మాత్రం సాల్ట్ కాస్త తక్కువగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని ఓరెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు వేపుకుందాము. ఈ ఉల్లిపాయ మసాలా ఏమాత్రము మాడిపోకుండా చక్కగా కలుపుతూ వేపుకోండి. ఇప్పుడు ఇందులోకి బాగా పండిన టమాటాలు ఒక 2 కానీ 3 కానీ తీసుకోండి. మరీ ఎక్కువగా యాడ్ చేసినా కూడా మనకి పులుపు వచ్చేస్తుందండి కర్రీ అనేది. మీడియం సైజులో ఒక 3 టమోటాలు బాగా పండినవి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఈ టమోటా ముక్కలు బాగా స్మాష్ అయిపోయి గుజ్జుగా రావాలండి. మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే తొందరగా టమోటాలు అనేది మగ్గిపోయి చక్కగా గుజ్జులా ప్రిపేర్ అవుతుందండి. చూడండి ఎలా వచ్చిందో. ఇలా ఉండాలండి గ్రేవీ అనేది. మనకి బాగా స్మాష్ అయిపోవాలి టమోటా. మనం గరిటెతో కాస్త చిదుముకున్నామంటే టమోటా ముక్కలు ఏదైనా ఉంటే చక్కగా స్మాష్ అయిపోతాయండి. ఈ కర్రీ రైస్లోకే కాదండి, మీరు ఎందులోకి తీసుకున్న టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. బిర్యానీ రైస్లోకి కూడా తీసుకోవచ్చు. చక్కగా మనకి మసాలా ఇలా మగ్గుతున్నప్పుడు స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకుందాము. కారపొడి మీ స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి, నేను క్వాంటిటీ చెప్పట్లేదండి. ఇప్పుడు ఒక half table spoon pepper powder కూడా యాడ్ చేసేసుకోండి.
ఇందులోనే ధనియా పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత గరం మసాలా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఈ గరం మసాలా ప్లేస్లో మీరు చికెన్ మసాలా పౌడర్ యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుందండి. నేనైతే గరం మసాలా యాడ్ చేసుకున్నానండి. చక్కగా మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలియబెట్టేసుకోండి. ఈ మసాలా బాగా మగ్గిన తరువాత ఆయిల్ అనేది పైకి రావాలండి. అప్పటి వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కడిగి శుభ్రపరచుకున్న చికెన్ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇలా చికెన్ యాడ్ చేసి ఒక 1 మినిట్ పాటు హై ఫ్లేమ్లో కలుపుతూ మగ్గించుకున్నామంటే ఇందులో వాటర్ అనేది వస్తుందండి. ఈ చికెన్లో నుంచి వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు చక్కగా ఇలా కలుపుతూ మగ్గించుకోండి. వాటర్ ఉనిందంటే మనకి కర్రీ అనేది నీసు వాసన అనేది వస్తుందండి. చక్కగా మగ్గిపోవాలి. వాటర్ ఏమాత్రము ఉండకూడదండి. చికెన్లో నుంచి వచ్చే వాటర్. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోండి. చూడండి, చక్కగా మనకి వాటర్ మొత్తం ఇనికిపోయిందండి. ఇలా కరెక్ట్గా రావాలండి. వాటర్ అస్సలు ఉండకుండా చూసుకోండి. మనకి చికెన్లో నుంచి వచ్చే వాటర్ ఉనిందంటే మాత్రం కర్రీ అనేది స్మెల్ వస్తుందండి. అది మాత్రం చూసి చేసుకోండి. వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు ఓపికతో కలుపుతూ మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్ కానీ కసూరి మేతి యాడ్ చేసుకోండి. చేతితో కాస్త నలిపి యాడ్ చేసుకుంటే మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాలపైన మీగడ తీసుకొని ఫోర్స్గా మిక్సీ పట్టుకున్నామంటే ఫ్రెష్ క్రీమ్ రెడీ అవుతుందండి. ఈ ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేయటం వల్ల కర్రీ డబల్ రుచితో ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ మీరు ఎందులోకి సర్వ్ చేసుకున్న టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుని తింటారండి. అంత మంచి రుచి ఉంటుందండి. చక్కగా ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోండి. మీకు కర్రీలో కాస్త గ్రేవీ కావాలి అనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ కన్నా తక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో 1 మినిట్ పాటు మగ్గించేసుకోండి. ఎక్కువ గ్రేవీ వద్దు అనుకుంటే వాటర్ వేయటం స్కిప్ చేసేయండి. చూడండి, చక్కగా నేనైతే ఒక హాఫ్ గ్లాస్ కన్నా తక్కువగా కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకొని స్టవ్ కట్టేసుకున్నామంటే tasty tasty handi chicken ready అండి. చివరగా కాస్త కొత్తిమీర తగిలించామంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చూశారు కదా, మరి ఈ చికెన్ హండీ రెసిపీ మీకు నచ్చిందా అండి? చికెన్తో మనం రకరకాల రెసిపీస్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి. మరి సింపుల్ అండ్ టేస్టీగా చేసుకుని చికెన్ హండీ కూడా ట్రై చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఓసారి ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ తినాల్సిందే కదండి. చికెన్ ప్రియులకు అద్భుతమైన రెసిపీ అండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ చేసేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. Thank you.